మా సిజర్ బాబుని తీసుకొచ్చి ఇప్పటికి 5 years అవుతుంది. సిజర్ గాడు చాలా యాక్టివ్. మనం ఏం చెప్పినా ఫాస్ట్ గా అర్థం చేసుకుంటాడు. అక్కడ కూర్చో అంటే అక్కడ కూర్చుంటాడు, అక్కడ నించో అంటే అక్కడ నించుంటాడు, I face ఇస్తాడు, సెకండ్స్ ఇస్తాడు. గత 15 years నుంచి డాగ్స్ అయితే పెంచుతున్నాను. వీడైతే 4th dog. పెంచిన డాగ్స్ లోని ఎవ్వరు ఇలా బిహేవ్ చేయలేదు, వీడొక్కడే ఇలా బిహేవ్ చేస్తాడు. రాయల్ గా, స్టైల్ గా. హౌస్ అంతా ఖాళీగా ఉన్నా నేను చేసిన వర్క్ దగ్గరకు వచ్చేస్తే నన్ను డిస్టర్బ్ చేస్తాడు. పడుకునేటప్పుడైనా కూర్చునేటప్పుడైనా ఎలా అయినా చాలా డిఫరెంట్ గా ఉంటది. మంచం మీద తప్ప కిందనైతే పడుకోడు సార్ అయితే. వాడికి వాళ్ళ డాడీకి బెడ్ ఇచ్చేసి నేనే కిందకు వచ్చేయాలి కానీ వాళ్ళు మాత్రం కదలరు అస్సలు, అలానే పడుకొని ఉంటారు. చిన్నతనంలో అయితే వాళ్ళ డాడీ మెడ మీద పడుకుండేవాడు. ఎన్ని డాగ్స్ పెంచాను గానీ మనిషి పక్కన డాగ్స్ అయితే పడుకోవడం నేనైతే ఎప్పుడు చూడలేదు. చేస్తున్న యాషాలు అయితే ఎంత ఎంత కాదు. మళ్ళీ సార్ గారికి పిల్లో కావాలి, పిల్లో లేకపోతే అసలు పడుకోడు. వీడు చేసిన ఇంట్లో చిత్తిని పని అయితే ఎంత అంత కాదు. ఎంత అల్లరి చేస్తాడంటే అంత అల్లరి చేస్తాడు. ఎక్కువ నేల మీద దేకరేస్తాడు. ఆడి స్కిన్ పాడవకూడదని ఆడికి అండర్వేర్ కూడా కుట్టాను. ఏం మనిషిలానే బిహేవ్ చేస్తాడు వీడి బిహేవియర్ కూడా. నిక్ నేమ్ టిమోన్ అని పెట్టాం.